జలకాలాటలలో కలకల పాటలలో ఏమి.
ఓకే, గోవిందాయ నమః. విజువల్ చాలా బాగుంది, వండర్ఫుల్గా ఉంది. గత వీడియోలో మీరు చూశారు కాబట్టి ఎంత విజువల్గా వండర్గా చాలా అద్భుతంగా ఉందని మీకు లొకేషన్ మీకు చూపించాను. బట్ ఇప్పుడు మనం ఒక దగ్గరికి మంచి ప్లేస్కి వెళ్ళబోతున్నాం. ఆ ప్లేస్ ఎక్కడో కాదు, ఇక్కడ తిరుపతి పక్కన ఉన్న చంద్రగిరికి నన్ను మా బాస్ నన్ను తీసుకెళ్తున్నారు. చాలా ఒక మంచి ప్రదేశం, నీకు బాగా నచ్చుతుంది బెదరు, నేను ఒకసారి తీసుకెళ్తాను చూడు, చాలా బాగుంటుందని చెప్పాడు. మొత్తానికైతే మన దగ్గర దాపులు అయితే మనం వచ్చేసాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో లొకేషన్ అంతా, చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారి శాశ్వతం ఇక్కడ వెలిసారు. కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ పారుపడిపోయిన సంగతి తెలిసింది. కాబట్టి బట్ కొంతమంది అంటే నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ వచ్చి అమ్మవారిని ఇక్కడ గుడి కట్టి ప్రతిష్ఠ చేశారు. ఇక్కడ చాలా కొంచెం భయంకరంగా ఉంది. కాకపోతే ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. నేను ఒక్కనే ఇక్కడ వీడియో తీసుకునేదానికి వచ్చాను. నాతో పాటు ఒక మనిషి వచ్చాడు, ఆయన సపోర్ట్ వల్ల ఇక్కడికి వచ్చాను. ఓకే చూడండి, నీళ్ళు జలపాతం ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు ఇక్కడ నీ నీటి ప్రవాహం ఎక్కువ ప్రవర్తిస్తుంటుంది, మామూలుగా ఉండదు. ఇక్కడ కొంతమంది కవర్ సాంగ్స్ కూడా చేస్తారు. ఎంత బాగుందో చూడండి. ఇది నా అదృష్టం ఉండాలి. మంచిగా పోతే ఎప్పుడైనా మనకు మంచి జరుగుద్ది, అడ్డదారులు తొక్కితే మనకి అడ్డదారి ఏ విధంగా ఉంటుంది. దయచేసి ఈ వీడియో చూసి మీరు తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. తెలియకపోతే మీ కర్మ, మీ దృష్టి, మనమే మేమేం చేయలేము ఇంకా. ఓకే, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. మనం ముందుగా దేవుని దర్శించుకునేదానికి ఈ కోనేరులో మునగాలి. దీని కోనేరు నేను అనుకుంటున్నాను. ఓకే, బట్ నాతో వచ్చిన ఆయన మునగమంటే మునిగాడు. కాబట్టి వీడియో తీస్తే బాగుంటుంది అని చెప్పారు. కాకపోతే మీకు ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టేశాను కాబట్టి ఇక్కడ స్థానం కోనేరులో స్నానం చేసి వెళ్తున్నాను. ఇక్కడ అనుకున్న మొక్కు కానీ తీరితే నేను మళ్ళీ వస్తానని మొక్కున్నామని వస్తున్నాను. చూద్దాం శివయ్య ఏం కనిపిస్తుంది. ఇక్కడ చూస్తారు లొకేషన్ ఎంత బాగుందో, అత్యద్భుతం, అమోఘం. ఇంత లొకేషన్లో మీరు ఎప్పుడైనా చూస్తుంటారో నాకైతే తెలియదు, కానీ నేను ఇదే చూస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను. ఓకే, అందరూ దయచేసి నన్ను క్షమించాలి. పదే పదే ఇంత అద్భుతమైన లొకేషన్లు ఎక్కడ ఉంటాయో మీరు చూసో లేదు, నేను పదే పదేగా చెప్తున్నాను. కాకపోతే ఇలాంటి లొకేషన్లు చాలా చాలా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కొన్ని కొంతమంది కవర్ సాంగ్స్ చేశారు, నేను చూశాను. మీరు కొంతమంది చూస్తుంటారు. ఆయనే ఆ మహానుభావుడే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. చాలా బాగుంది లొకేషన్ అయితే, చాలా చాలా బాగుంది. విజువల్ అదే చంద్రగిరి మొత్తం ఊరు మొత్తం కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇది మొత్తం చూసిన తర్వాత నాకు ఒకటే ఆనందం కలుగుతుంది. ఇక్కడ ఏదైనా రెండు సాంగ్స్ చేయాలని నేను అనుకుంటూ కోరుకుంటున్నాను.
చూసారా, మేఘాలతో కమ్మిన ఈ లొకేషన్ ప్రాంతం ఎంత బాగుంది. ఇంకో విషయం, ఇక్కడికి కొంతమంది వచ్చి మంచి పూజలు చేసి దేవుని అనుగ్రహం పొందుతారు.
ఇక్కడ అనుకోకుండా ఒక నేరేడు చెట్టు కనిపించింది, చాలా రుచిగా ఉంది నేరేడు చెట్టు. అదిగా ఇక్కడ ఉండే పల్లెటూరు ప్రాంతంలో చంద్రగిరి నేరేడు పళ్ళు చాలా రుచిగా ఉన్నాయి. నేను ఇక్కడికి రావడం చాలా ముఖ్యమైన కారణం రెండు మూడు ఉన్నాయి. అవన్నీ కొన్ని తీని కొన్ని తీరలేదు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం, తీరలేవు. Okay, thank you watching video.